చిన్న మాట. ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామములో మేము ఈ దినమందు ఈ యొక్క చిలకలూరు ఇటు పాపికొండల దగ్గర ఇటు కన్నాపురం పురాణం దూరం అయితే ఈ గ్రామం ఒక ఎటువంటి రూటు కూడా అంటే వాహనాలు తిరిగే రూట్ కాదు. ఇటువంటి ప్రాంతానికి మేము అర్ధరాత్రి నుండి ప్రయాణం చేసి ఇక్కడికి మధ్యాహ్నానికి చేరుకున్నాం. వచ్చి గ్రామంలో మరి ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ భోజనం ఏర్పాటు చేసి ఇదిగో ఈ ఉచిత బట్టలు ఇస్తున్నాం, ఫ్రీ లంచ్, ఫ్రీ డ్రెస్సెస్ మేము ఇస్తున్నాం. అందుచేత దేవుని వలన ఈ యొక్క పనిలో మాకు ప్రజలంతా సారించారు. ఆ విధంగానే మరి ప్రోత్సాహం చేసిన వారిలో చాలామంది మాకు ఈ ప్రోత్సాహం చేయటం వల్ల మేము చేయగలిగాం. ఇదంతా మా సొంత బలం కాదు, ఇది దేవుని బలమే. దేవుని క్రియ జరుగుతుంది ఇక్కడ సత్క్రియలు. అందుచేత దేవుని వలన జరపబడుతున్న ఈ యొక్క మీటింగ్ ద్వారా దేవుని కృప ఉంది. ఇది మేము కాదు చేసేది, ఇది యేసుక్రీస్తు నామంలో దేవుడే జరిగిస్తున్నాడు. క్వాలిటీలు అందుచేత పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహా సహాయం వల్ల దేవుడి ప్రేమను పొందుకోవటానికి, ఈ ప్రజల ప్రేమను నేను పొందుకున్నాను, అట్లాగే నా యొక్క ప్రేమను వీళ్ళంతా పొందుకున్నారు. ఇంకా అనేకులు ఈ ప్రేమను మేము పొంది పొందుకోవటానికి అవకాశం ఉంది. కొన్ని మాటలు వాళ్ళతో నేను సువార్తను చెప్పాను. ఆ సువార్త వారి హృదయాల్లో ఫలించి అనేకమైన విత్తనాలు, అనేకమైన ఫలాలు ఫలించి వాళ్ళు కూడా అనేకమైన సత్క్రియలకు అలవాటు పడాలని నేను ప్రభు పేరట మనం చేస్తాం. ఆమేన్.